హాయ్ అండి, నేను ఈరోజు ఒక టిప్ అయితే చెప్తాను. మన వాళ్ళు అడిగిన డౌట్లు ఇది ఒకటి అనమాట. ఇది ప్యాంట్ నేను పైన పట్టి అనేది అతుకుతున్నాను. పైన మనకి 7 ఇంచెస్ పట్టి ఉంటుంది కదా, అది అతికే ముందు లూజ్ ప్యాంట్ అనమాట. పైన కుచ్చులు పెడతాం కదా, అసలు ఆ కుచ్చులు అనేది ఎలా పెట్టాలక్క ఏంటి అని అడుగుతున్నారు. అది చెప్పడం కన్నా చూపించడం అయితేనే బాగుంటుంది కదా. సో నేను ఏం చేశానంటే కరెక్ట్గా కాళ్ళ దగ్గర నుంచి అదే నడుము మొత్తం కూడా 4 భాగాలు చేసుకుని ఫోల్డింగ్ వైపు ఒక చిన్న టక్క పెట్టుకున్నానండి. ఇది వచ్చేసి మనకి టక్ అనమాట. అంటే మనం ఇలాగా ప్యాంట్ పట్టుకుంటే రైట్ సైడు లెఫ్ట్ సైడ్ ఒక కాలు ఉంటాయి కదా, అక్కడ టక్ అనమాట. ఇప్పుడు నడుము పట్టి కూడా మనకి నడుము ఎంత కావాలో అంత మనం మార్కింగ్ వేసుకుని కటింగ్ చేసుకుంటాం కదా. దీన్ని ఏం చేయాలంటే ఇలా పట్టేసుకుని ఇది కరెక్ట్గా పెట్టుకుని ఇక్కడ చిన్న టక్క పెట్టుకోండి. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి. ఇది వినటానికి కష్టంగా ఉంటుంది కానీ కుట్టేటప్పుడు చాలా ఈజీగా ఉంటుందండి. ఇప్పుడు దీన్ని దీన్ని కలిపి చూద్దాం. ఇది కిస్తా పార్ట్. ఇక్కడ నడుము దగ్గర పట్టుకుని ఇలా కరెక్ట్గా మిడిల్లో పట్టేసుకోండి. నడుము ఇలా పట్టుకుని ఇలా చూస్తే మనకి ఎంత ఎక్కువ వచ్చింది, ఒక 3 ఇంచెస్ ఎక్కువ వచ్చింది అనమాట. ఆ 3 ఇంచెస్ అనేవి నేను ఏం చేస్తానంటే ఇటు అటు నేను ఇటు 3 ఇంచెస్ అటు 3 ఇంచెస్ వస్తుంది చూడండి. ఇది అనేది మనం కుచ్చుల కింద పెట్టేసుకోవాలి ఈ ఎగస్ట్రా మొత్తం కూడా. అది ఎక్కడ పెట్టుకోవాలి, నేనైతే కాళ్ళ దగ్గర పెడతానండి, కొంచెం బాగుంటుందని. అది పొట్ట దగ్గర అక్కడ పెడితే కొంచెం ఎత్తుగా వస్తుంది కదా, అందుకనమాట. సో ఇప్పుడు నేను ఎలా కుడతానో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. చూడండి, ఇలా కరెక్ట్గా పట్టేసుకుని మిడిల్లో ఒక కుట్టు వేసేసుకోవాలి. అదేవిధంగా వెనకాల కూడా కుట్టు వేసేసుకుంటే మనకి మధ్యలో ఒక ఇలాగా లూజ్గా వస్తుంది అనమాట. ఆ లూజ్ అంతా కూడా మనం ఫ్రిల్స్ పెట్టాలి. నేను స్టిచ్చింగ్ చూపిస్తే మీకు బాగా అర్థమవుతుంది. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకు కొంచెం మంచి ఇన్ఫర్మేషన్ అనమాట. కానీ వినటానికి కష్టంగా ఉంటుంది కానీ కుట్టేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది, ఫినిషింగ్ కూడా చాలా నీట్గా వస్తుంది. సో ఇప్పుడు నేను ఏం చేస్తానంటే మిడిల్ నుంచి మనకి కిస్తా పార్ట్ ఉంటుంది చూసారా, అక్కడ ఒక స్టిచ్ వేస్తాం కదా, అక్కడ నుంచి కుట్టుకుంటూ వెళ్తున్నాను. ఇక్కడ కరెక్ట్గా మన పట్టీని కూడా మిడిల్లో పెట్టేసేయండి. ఇంగో ఇలా పెట్టేసి ఇలా కరెక్ట్గా పెట్టుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా ఇలా మొత్తం కూడా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళాలి. ఇలా వెళ్ళిపోయి కరెక్ట్గా మనం టక్ ఇచ్చాం కదా కాళ్ళ దగ్గర, ఆ కాళ్ళ దగ్గర ఫోల్డింగ్ ఉంటుంది కదా, ఆ టక్ దగ్గర ఆగిపోండి. ఇక్కడికి రాగానే ఇంగో చూడండి, ఇక్కడికి రాగానే పక్కకు వచ్చేసేయండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇదిగోండి, నాకు ఇక్కడ మిడిల్లో టక్ వచ్చిందనమాట. అటు ఇటు 1 1 ఇంచే ఉంచేసుకుని నేను స్టార్ట్ చేస్తే మనకి అక్కడ అనేది కుర్చీలు వస్తాయి. కాళ్ళ దగ్గర ఫోల్డింగ్ దగ్గర, కాళ్ళ దగ్గర ఫోల్డింగ్ ఉంది కదా, అక్కడ వస్తాయి అన్నమాట కుర్చీలు అనేవి. సో ఇప్పుడు నేను ఎలా స్టిచ్ చేస్తాను చూడండి. ఇక్కడ ఈ మిడిల్లో పట్టుకున్నాను, ఇలా పట్టేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇది వినటానికి కష్టంగానే ఉంటుంది, ఒకసారి చూస్తే రాదు, 2-3 సార్లు మీరు వీడియో చూస్తే అర్థమవుతుందండి నేను ఏం చెప్పాలనుకున్నది ఏంటనేది.
సో ఇక్కడ స్టిచ్ వేశాను. అంటే ముందు పాటు వెనక పాటు మధ్యలోంచి మొదలు పెట్టానండి. కాలు దగ్గర వచ్చేసి ఆగిపోయాను అనమాట. అక్కడ మనకి ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, ఆ క్లాత్ను ఫ్రిల్స్ కింద పెట్టేసుకోవాలి. ఇది పన్నా తక్కువ ఉందండి. చూడండి ఇంత లూజ్ వచ్చింది కదా మనకి. ఇక్కడ అంతా కూడా ఫ్రిల్స్ పెట్టేసుకోవాలన్నమాట చిన్న చిన్నగా. మనకి పన్నా తక్కువ రావడం వల్ల ఈ ప్రాబ్లం అనేది ఫేస్ చేసాము. మామూలుగా అయితే ఇంత తక్కువ పన్నా రాదు. ఇక్కడ ఇలా నీట్గా చిన్న చిన్నగా కుచ్చులు పెట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఒక 4 5 వస్తాయండి, అంతకంటే ఎక్కువ రావు. మనకి సీట్ అనేది ఎక్కువ ఉందన్నమాట, పన్నా అనేది తక్కువ ఉంది. సో ఇలాంటప్పుడు ఈ టిప్పు బాగా ఉపయోగపడుతుంది. లేదంటే ఇప్పుకుని కుట్టుతూ ఉండాలన్నమాట. మనకి నడానికి తగ్గట్టు క్లాత్ సరిపోదు, మళ్ళీ విప్పాలి, మళ్ళీ కుట్టాలి. ఈ మెథడ్ అయితే బాగుంటుంది. చూడండి అయిపోయింది. కాళ్ళ దగ్గర ఫోల్డింగ్ దగ్గర మనకి కుచ్చులు అనేవి వచ్చేసినాయి. చూడండి ఎంత నీట్గా వచ్చేసినాయో. వీడియో నచ్చితే లైక్ చేయండి, అర్థం కాకపోతే ఇంకోసారి చూడండి.